హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేల వైపు చూసే నేరం చేసావని నీలి మబ్బు నిందిస్తుందా వాన చినుకుని, గాలి వెంట వెళ్ళే మారం మానుకోమని తల్లి తీగ బంధిస్తుందా మల్లె పువ్వుని, ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం, ఇకనైనా చాలించమ్మా వేధించడం, చెలిమై కురిసే సిరివెన్నెలవా క్షణమై కరిగే కలవా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం, రేపు లేని చూపు నేనై శ్వాస లేని ఆశ నేనై మిగలనా, వేలు పట్టి నడిపిస్తుంటే చంటి పాపలా నా అడుగులు అడిగే తీరం చేరేదెలా, వేరెవరో చూపిస్తుంటే నా ప్రతికలా, కంటి పాప కోరే స్వప్నం చూసేదెలా, నా కూడా చోటే లేని నా మనసులో నిన్నుంచగల నా ప్రేమ ఈ జన్మలో, వెతికే మజిలీ దొరికే వరకు నడిపే వెలుగై రావా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం, ఏ చోట ఉన్నా నీ వెంటలేనా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే.